Hello YouTube friends, అందరు ఎలా ఉన్నారు? Welcome back to my channel. YouTube creators ఒక్కరికే welcome కాదండి, all the creators are welcome, because చిన్న పెద్ద అందరిలోనూ క్రియేటివిటీ ఉండిద్దని నా ఉద్దేశం అనమాట. ఓకే, ఇంకా మన కరెంట్ టాపిక్లోకి వస్తే ఏంటంటే, ఈరోజు నేను మీకు ఒక యూజ్ఫుల్ వీడియో చేద్దామని అనుకున్నాను. అదేంటంటే, మనం చేసుకునే savings నుంచి మనం ఏం కొనుక్కోవచ్చు అనేది. నేనైతే నా ఫస్ట్ savings నుంచి నేను gold కొన్నాను. అది నేను ఎలా సేవ్ చేశాను అండ్ ఎంత కొన్నాను, ఎన్ని మంత్స్ సేవ్ చేశాను, ఇదంతా కూడా మీకు చెప్తానన్నమాట. ఇప్పుడు
నేను మీకు gold కొన్నానని చెప్పాను కదా, అదైతే ఈ బాక్స్లో ఉంది. నేను ఏం కొన్నాను అనేది మీకు లాస్ట్లో చూపిస్తాను. సో వీడియో అయితే ఫుల్గా చూడండి, స్కిప్ చేయకుండా ఎక్కడ కూడా.
ఫ్రెండ్స్, మనం సేవ్ చేసుకున్న మనీతో గోల్డే ఎందుకు కొనుక్కోవాలి? మనం ఏదైనా కొనుక్కోవచ్చు కదా, శారీస్ కానీ, డ్రెస్సెస్ కానీ, ఫర్నిచర్, లేకపోతే మేకప్ కిట్స్, costly ఐటమ్స్ ఏదైనా కొనుక్కోవచ్చు కదా, గోల్డే ఎందుకు కొనుక్కోవాలి అనుకుంటున్నారా? సో gold కొనడం వల్ల ఒక అడ్వాంటేజ్ ఉందండి, అదేంటో మీకు చెప్తాను. మెయిన్గా గర్ల్ బేబీ ఉన్న పేరెంట్స్కి ఇది చాలా అంటే చాలా అడ్వాంటేజ్ అవుతుందండి. ఎందుకంటే వాళ్ళు సడన్గా పెద్ద అయినప్పుడు మనం ఒకేసారి హ్యూజ్ అమౌంట్లో ఇన్వెస్ట్మెంట్ చేయడం అనేది చాలా కష్టం అయిపోయిద్ది. అందుకనే మెయిన్గా మనకి నెలవారీ అయ్యే ఖర్చుల్లో కొంచెం ఖర్చు తగ్గించుకొని వాళ్ళ ఫైనాన్షియల్ పొజిషన్ని బట్టి ఎంత సేవ్ చేసుకోవచ్చు అనేది వాళ్ళ ఇష్టం అనమాట. ఈవెన్ 200 సేవ్ చేసుకోవచ్చు. అండ్ నెంబర్ ఆఫ్ ఇయర్స్ అనేది ఫస్ట్ టార్గెట్ పెట్టుకోవాలి మనం, 1 ఇయర్కా 2 ఇయర్స్కా అలాగా. ఓ పెద్ద పెద్ద ఐటమ్స్ అన్నీ కొనేయక్కర్లేదు, జస్ట్ మనం సేవింగ్స్లో ఒక చిన్న gold కొనండి, అది చాలా అంటే చాలా హెల్ప్ అయ్యిద్ది అందరికి కూడా.
అండ్ ఫ్రెండ్స్, నేనైతే ఒక పేపర్ కానీ ఒక బుక్ కానీ తీసుకొని నేను ఇలాగ రాసుకుంటాను అనమాట. ఎవ్రీ మంత్ నేనైతే 5,000 కలెక్ట్ చేసేదాన్ని. అండ్ ఈ 2 ఇయర్స్ టార్గెట్ పెట్టుకున్నాను. నాకు 2 ఇయర్స్లో 1,20,000 వచ్చిందనమాట. అమ్మో ఇంత అమౌంట్ 5,000 సేవ్ చేయాలా అనుకోవచ్చు. మీరు ఎక్కువైనా చేసుకోవచ్చు, తక్కువైనా చేసుకోవచ్చు, అది మీ ఫైనాన్షియల్ పొజిషన్ మీద బేస్ అయ్యి ఉండిద్ది. నేనైతే ఎగ్జాక్ట్గా 5,000 సేవ్ చేసేదాన్ని. మీరు 6,000 అయినా చేసుకోవచ్చు కావాలంటే, లేదంటే 2,000 కానీ 1,000 కానీ, డిపెండ్స్ ఆన్ వాళ్ళ పొజిషన్ని బట్టి అనమాట. అండ్ మనము మిడిల్ క్లాస్ వాళ్ళు మెయిన్గా హస్బెండ్స్ని gold అడిగితే వాళ్ళకి మిగతావి కట్టుకోవడానికే చాలా సరిపోతాయి అనమాట వాళ్ళ money అంతా. I mean రెంట్స్కి, పాల బిల్లు, కరెంటు బిల్లు ఇలా అన్నీ ఉంటాయి. సో వాళ్ళని మనం గబుక్కున gold కొనమని అడగలేం కదా, అందుకని మనం ఇలా సేవ్ చేసుకొని కొనుక్కుంటే చాలా బెటర్ అనమాట. అంటే చిన్న చిన్న ఐటమ్స్ కొనుక్కుంటే బెటర్. మనకు మనం సేవ్ చేసే దాంతో పెద్ద పెద్ద ఐటమ్స్ ఏం రావనుకోండి, బట్ మనం చిన్న చిన్నగా ఇంత అమౌంట్ సేవ్ చేసుకొని కొనుక్కొని లాస్ట్కి ఆ హ్యాపీనెస్ అనేది చాలా వేరే ఉండిద్ది. అది మీరు కూడా ఎక్స్పీరియన్స్ చేస్తే బాగుండిద్ది.
అండ్ నేను ఎలా సేవ్ చేశానంటే పార్లర్స్కి వెళ్ళినప్పుడు, లేకపోతే గ్రాసరీస్కి వెళ్ళినప్పుడు, లేకపోతే ఫ్రూట్ మార్ట్స్కి వెళ్ళినప్పుడు అలాగా నేను కొంచెం కొంచెం మనీని సేవ్ చేసేదాన్ని అనమాట. మనం ఎక్కువ లేడీస్ ఏంటంటే మనం డ్రెస్సెస్కి వాటికి శారీస్కి టెంప్ట్ అయిపోతూ ఉంటాము. సో అవి కావాల్సిన వాటికంటే ఎక్కువ ఉంటాయి మన దగ్గర. సో అవి కొనకుండా కొంచెం తగ్గించుకుంటే మనం savings అనేది చేసుకోవచ్చు.
అండ్ నేనైతే ఈ బాక్స్ ఓపెన్ చేసేద్దాం అనుకుంటున్నాను ఇప్పుడు మీకోసం. ఇందులో ఏముందో చెప్పుకోండి, మీరు ఎవరైనా గెస్ట్ చేయగలరా? మనం కలెక్ట్ చేసే అమౌంట్కి అంత పెద్ద పెద్ద ఐటమ్స్ ఏమీ రావు కదండి, అవునా? ఏదో చిన్న చిన్న ఐటమ్స్ కొంటాం మనము. చూసారా, బాగుందా? ఇది ఒక చిన్న సింపుల్ నెక్లెస్ అండి, గ్రీన్ స్టోన్స్ది. ఇది మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్లో కొన్నాను. అండ్ ఇప్పుడు gold అయితే ప్రజెంట్ చాలా అంటే చాలా ఎక్కువ ఉంది. అది పెరిగిద్దో తగ్గిద్దో కూడా మనకి తెలీదు. సో నేనైతే మళ్ళీ money కలెక్ట్ చేయడం అయితే స్టార్ట్ చేశాను. సో ఎవరైనా నన్ను చూసి ఇన్స్పైర్ అయ్యి మీరు కూడా ఇలా కలెక్ట్ చేసుకొని ఇలాంటి చిన్న చిన్న gold ఐటమ్స్ కొనుక్కోవాలని అనుకుంటే నా ఛానల్ని subscribe చేసుకోండి.